మేడం, కార్ డ్రైవర్కి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు మేడం.
రాడ్లో ఈరోజు వేరే డ్రైవర్ పిలిచినాను, పోదాంపా. ఆ, అదిగో డ్రైవర్ వచ్చినాడు. డ్రైవర్,
ఆ car ready.
Hello hello.
ఏయ్, నువ్వెందుకు ఇక్కడికి వచ్చినావు? నీకు పని చేసేకి ఎక్కడ చోటు దొరకలేదా? ఈడే చేయాలా నువ్వు జాబు? నేను ఎక్కడ చేస్తే అక్కడే చేయాలా నువ్వు? మరి చెల్లమ్మా అంటావు.
సారీ అమ్మా, మేడం అర్జెంటుగా ఎక్కడికో పోవాలంటే డ్రైవర్ లేడంటే వచ్చినాను.
సరే వస్తే వచ్చినావు, నీకు నాకు సంబంధం లేనట్టే ఉండాలా, అర్థమైందా?
సరే చెల్లెమ్మ.
మళ్ళీ చెల్లమ్మ అంటావు? Call me madam, okay?
సరే మేడం. సారీ మేడం, డోర్ తీద్దామని పొరపాటుగా చేయి తగిలింది.
నోర్మై, కావాలని చేయదగిలిసిందాక మళ్ళీ పొరపాటు అని చెప్తావా? ఏం లక్ష్మి, నువ్వు చెప్పు కరెక్టగా?
ఇట్లాంటి లో క్లాస్ పీపుల్స్ కి ఇంకా రెండు దెబ్బలు వేయాలి మేడం. ఇట్లాంటి వాళ్ళు మన హై క్లాస్ పీపుల్స్ ని టచ్ చేయాలని చూస్తారు మేడం, ఎస్పెషలీ డ్రైవర్.